Hi friends, good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే జియో మార్ట్లో నిన్న గ్రోసరీస్ కొద్దిగా ఆర్డర్ పెట్టాను. ఆడేమో సామాన్ తక్కువ, కవర్ ఎక్కువ.
మా ఆయన కటింగ్ కూడా చేయలేకపోతాను, సుకుమారం చేస్తున్నారు. అదైతే వర్సెస్
ఏం చేస్తాం, అలవాటు తప్పింది. ఇదిగోండి, అయ్యా
కట్ చేస్తారు ఎలాగోలా.
మా ఆవిడకి ఇష్టమని పైనాపిల్. ఉండు ఉండు. ఏంటిది? రస్సులా? పట్టుకో. వన్ టూ నోహి కోసం రస్కులు, ఏవో శనగపప్పు మా ఆవిడ కోసము, మా ఆవిడ కోసం డస్ట్బిన్ కవర్లు,
Thank you.
ఇది ఆయిల్ ప్యాకెట్ ఒకటి, నెక్స్ట్ బంగాళదుంపలు, బంగాళదుంపలు ఆలివ్ ఇది ఒక ప్యాకెట్. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్లు వచ్చే కొనేసాను. గార్బేజ్ కవర్స్,
ఇంక మూడు నాలుగు నెలల వరకు కొనక్కర్లేదు. అదైతే
గార్బేజ్ కవర్స్
మొక్కజొన్న పొత్తులు ఇప్పుడు తీకు తీకు
సూపర్గా ఉంది. అవి మొక్కజొన్న గాబర పెట్టాను,
తీసుకుని వెళ్ళిపోతాండు రస్సు వీడు పక్కకి, ఎవరు తీసుకుని వెళ్ళిపోతారేమనేసి.
సూపర్ లాంటిది ఇచ్చారు.
మంచిది ఇచ్చారు. మా ఆయన చేతను తెప్పించానండి స్పెషల్ కూర వండడానికి ఇవాళ మీ అందరికీ చూపెడదామనే ఉద్దేశానికి కదా.
మంచి
మా ఆయన మీద ప్రయోగం కూడా చేస్తాను ఇవాళ.
ప్రయోగం అని చెప్పు, స్పెషల్ కూర అన్నాను.
అది చూ అది కనుక్కొని కనుక్కొని చేస్తున్నాను మా అమ్మకి కనుక్కొని. మసాలా కూర అనేది బాగుంటుంది, జనపతుల కూర. అది వాళ్ళు చేస్తాను మీ వీడియోకి.
ఎక్కువ లేదు, తక్కువ సామాన్లు ఈసారి తెచ్చాను. ఈసారి పిండ్లు పప్పులు అవి ఎక్కువ ఉన్నాయి. సో అవి అయిపోయాక అప్పుడు తెద్దామని.
ఓకే, దీపం అయితే అయిపోయింది. ఎక్కువ పువ్వులు ఉన్నాయి కదా అనేసి మాల అయితే కట్టాను. అన్ని పూలు ఎలాగా పైన అంతా మందార పూలు పెట్టేశాను, కిందకైతే దారబందుల దగ్గర రెండు పూలు పెట్టేశాను. నీట్గా ఉంది కదా. నేను ఎలా పెట్టాను కామెంట్ చేయండి. అయితే పెట్టేశాను, సగం అయిపోయింది. ఇంకా టైం కూడా బోల్డ్ ఉంది, ఎందుకంటే వండేస్తున్నానంటే ఈ ఒక గ్యాసే కదా ఇది. మరి మా ఆయన అయితే రిపేర్ చేయించలేదు, ఆ ఉద్దేశానికి ఇది ఒక్క దాని మీద వండుతున్నాను. అందుంచి పది గంటలకే పెట్టేశాను రైస్ అనేది, ఇది ఉడుకుతుంది. ఇంక ఇటు పక్కతే మొక్కజొన్న మసాలా కూర వండుతున్నాను, పచ్చి మసాలా కూర కూర వండుతున్నాను. ఇంకా దీనికి కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, అల్లము, మొక్కజొన్న పొత్తులు. ఇవి ఇవి ఇది ఏదంటారు దాన్ని నాకు తెలియదు, దీని పేరు ఏంటంటారు, దేశవాడివి ఏదో అంటారు కదా, అవి కాదండి, స్వీట్ కార్న్. ఇవి ఇలా కట్ చేసిన ఏంటంటే మనకి లోపల వరకు వెళ్తుందనే ఉద్దేశానికి ఇంత ఇలా కట్ చేసాను. సూపర్గా ఉంటుంది.
మొత్తం ప్రాసెస్ అనేది చూపెడతాను చూడండి. స్టార్ట్ చేస్తున్నాను. అన్నము పప్పు అయిపోయింది, అక్కడ పెట్టేశాను నేను. అన్నము టమాటా పప్పు కర్రీ స్టార్ట్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ముందుకైతే ఉల్లిపాయలు మనము అల్లము వెల్లుల్లిపాయలు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ అయితే రుబ్బిసుకున్నాను. నీళ్ళు వేయకర్లేదు, ఆల్రెడీ ఉల్లిపాయల నీరు దిగుతుంది కాబట్టి వేయక్కర్లేదు. ఇప్పుడైతే కళాయి అయితే పెట్టేసుకున్నాను నేను. కొంచెం హీట్ ఎక్కితే ఆయిల్ వేసుకుంటాను. ఇవన్నీ తగినంత నూనె పోసుకోవాలి. మనం బిర్యానీ సామాన్లు పెట్టుకున్నాం కదా, అవి మొత్తం వేసేయాలి. ఇవి కొంచెం ఆగనివ్వాలి. కొన్ని ఎగుతున్నాయి ఇవి బాగా. కొంచెం వేగినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి సన్నంకాయలు కాబట్టి కొంచెం తగ్గించుకుంటే వేసాను నేను. కారం ఎక్కువ ఉంటుంది, కారం అయితే స్పెషల్గా వేయక్కర్లేదు, ఇదే కారం సరిపోతుంది. ఎక్కువ తిన్న వాళ్ళు మాత్రం వేసుకోవచ్చు కంపల్సరీగా. దీన్ని బాగా వేగనివ్వాలి. ఇది కొంచెం వేగినప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి, కొంచెం బాగుంటుంది, లుకింగ్గా ఉంటుంది. బాగా కలుపుకోవాలి మొత్తం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే నేనైతే లంచ్కి అయితే వచ్చాను. వచ్చేసరికి మా నవ్య ఏమో నీకోసం వెరైటీగా స్పైసీ స్పైసీగా మంచి tasty tasty గా కూర అయితే వండుతున్నాను అన్నది. సో ఏంటా అని చూస్తే మొక్కజొన్న పొత్తులతో ఏదో కర్రీ అంట. ఇదిగోండి, పోపు అవన్నీ వేపేసింది, మసాలా రుబ్బేసింది, ఉల్లిపాయలు అవన్నీ రుబ్బింది.
జొన్న మసాలా కర్రీ
చూద్దాం టేస్ట్ ఎలాగుంటుందో. నవ్య కొంచెం ఇటు తిరగచ్చు కదా, ఎంతసేపు వంటలో నిమగ్నం అయిపోతున్నావు. అప్పుడప్పుడు వీడియోలో కూడా కనబడితే సరదాగా ఉంటుంది వాళ్ళు కూడా.
అనుభవించండి.
నాకైతే డ్యూటీకి టైం అయిపోతుంది, వేగంగా వండిస్తే తినేసి పారిపోతాను టేస్ట్ చూస్తే.
ఓకే, కొన్ని జొన్న నీళ్ళు కూడా జొన్న నీళ్ళు కూడా వేస్తాను నేను. దీనికి మొత్తం కలిసినట్టు కలిపేసుకోవాలి మొత్తం.
ఏం కూర అందుకు మసాలా కూర
జొన్న నీళ్ళు మసాలా కూర
చూద్దాం ఎలాగ ఉంటుందో. నీళ్ళు వేయాలి ఇంకా, ఉడకాలి కదా అది.
కొంచెం వేయాలి వాటర్, ఎందుకంటే మొత్తం కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం వేసుకోవాలి.
ఈ జొన్నలు ముందు ఉడకబెట్టాలా?
అక్కర్లేదు, ఎందుకు కొద్దిగా కొంచెం నీళ్ళేసి మూత పెడితే అదే ఉడికిపోద్ది.
ఓకే ఫ్రెండ్స్, అనుకున్నది సాధించిన నవ్య. మా Nohi మా నవ్య ఇద్దరు రెడీ అయిపోయారు తినడానికి. మిగిలితే నాకు ఇస్తున్నాను అన్నారు. సో హ్యాపీ చూద్దాం.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇదిగోండి, మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. పని అంటే ఏం లేదు, కొంచెం ఇల్లు గుమ్మలు తుడడం, వాకలు తుడుచుకోవడం, ఇంకా బుజ్జిగడ బొమ్మలు సర్దుకోవడం. ఇక్కడ మంచం మీద ఉన్నాను, కింద పెట్టేసాను ఇలాగ నీట్గా. ఇక్కడ మనం తెచ్చిన మామిడిపళ్ళు ఇక్కడ పెట్టాను. ఇదిగోండి, మా ఆయన మా బుజ్జిగాడు అయితే ఇక్కడ ఫోన్ అయితే చూస్తున్నారు. ఒక మ్యాటర్ జరిగింది, ఆ మ్యాటర్ మా ఆయన నోటితోనే వినాలని నేను కోరుకుంటున్నాను. చెప్పు, ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు కుర్రోడు దెబ్బేస్తాడు గట్టిన.
అదే చెప్తే తెలుస్తుంది.
నేను మామూలు సరదాగా ఎప్పుడు ఓపెన్ చేసుకున్నట్టే స్విగ్గీ జొమాటో ఓపెన్ చేసినట్టు చేసినాను. మామూలు సరదా సెలెక్ట్ చేశాను. ఈడొచ్చాడని కూడా తెలియదు, వెనక నుంచి వచ్చాడు. నాన్న నాకు నచ్చింది అనుకుని కొట్టాడు. అన్న పేమెంట్ అయిపోయా, నాది ఆటో పేమెంట్ నాది. వెంటనే పేమెంట్ అయిపోయింది, డబ్బులు కట్ అయిపోయింది. ఫోన్ క్యాన్సిల్ చేద్దామని చెప్పి చూస్తే ఫుల్ ఫుల్ అమౌంట్ క్యాన్సిల్ అన్నాడు. ఇంకెంతో రా బాబు ఎలా తెచ్చి అనేసి ఇంకా మూడు వందలు దెబ్బ అయిపోయినా.
మూడు వందలు ఇవాళ లాస్ట్ చేశాడు ఈ బిడ్డ ఫస్ట్ టైం.
సరే
కిచెన్లో పని అంతా అయిపోయింది. మొక్కజొన్న పొత్తులు ఒకటి ఉంది, ఒకటి కూర వండిన ఒకటే ఉంది. ఇప్పుడైతే ఉడకబెడుతున్నాను, ఎందుకంటే మా అన్నయ్య మా వదిన వస్తున్నారు. మరి వాళ్ళు ఉల్లిపాయలు తింటే వాళ్ళు మంగళవారం కాబట్టి గుడికి వెళ్ళారు కాబట్టి అభిషేకాలు చేస్తారు కాబట్టి మరి ఉల్లిపాయలు ఏమి ఉండకూడదు, ఏదో మన ముందు దగ్గర ఇలాగ ఉడకబెట్టుకుంటే సరిపోద్దని పెడుతున్నాను. నెక్స్ట్ వేపుతాను నీళ్ళొడియాలు, జంతు కొడియాలు, సుగబి ముడియాలు వాడికి ఇష్టం మా అన్నగాడికి. వచ్చాక వేపుతాను. కరెక్ట్గా ఆరు ఆరు ఇరవై ఆరు నలభై అయింది, ఏడు కన్నాడు, కరెక్ట్గా ఏడు అవుతుంది. ఇంకా
మా బాబుని మా చెల్లి వచ్చారు. ఇలాగంతా అలా పారిపోతాను ఇంకేట. మా ఆవిడకి ఎంతో ఇష్టమైన టమాటా రైస్, మా ఆయనకి మా బావకి ఎంతో ఇష్టమైన ఉప్మా చేస్తామంటే వినిపించుకోవట్లేదు.
వచ్చి
మాకు ఎంతో ఇష్టమైన
వీళ్ళు తినకూడదు ఉపవాసం.
బోల్డ్ ఉన్నాయి, అవేమో తినకూడదు, తెలుసు ఉల్లిపాయలు తినరంట. సో ఇంకెందుకని కూల్ అయిపోయాం Nohith నేను.
ఇవాళ సుబ్రహ్మణ్యం గుడికి వెళ్ళాను కాబట్టి ఊళ్ళు తినకూడదు. అదనే ఏం తినకంటే మా ఇంటికి వెళ్ళి తినేసాను.
మా మా బావ పెళ్ళైన తర్వాత పూజలు బాగా చేస్తున్నాడు. ఓకే
వదిన వచ్చిండు మళ్ళీ కదా.
అంతే అదృష్టవంతుడు, మంచిదే కదా.
అంతే అలాగే ఉండాలి, కలిసి ఇద్దరు కలిసి ఉంటే మాకు హ్యాపీ.
ఇది అక్కడ పెట్టేవయ్యా,
బుజ్జిగాడు అయితే కాలు అడ్డగా హ్యాపీస్ ఉన్నాడు పెద్ద ఇద్దరు.
అంటే వాళ్ళ మామ వెళ్ళిపోతాను నేను.
వాళ్ళ మామ ఏటు తేలేదు కదా అనేసి
ఏడితే వాళ్ళ పానీపూరి తెచ్చింది.
పానీపూరి మేము కొనగలం పానీపూరీలు.
నువ్వు కొందుగా నేను కొందు.
అవును మరి ఇరవై రూపాయలు పానీపూరికి ఓ బిల్డప్.
వాడు ఉల్లిపాయలు కూడా వేయలేదు అది. ఏ కలుపండి
ఇది ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు ఇంటికి. ఉండమన్నాము కొన కనీసం ఉండట్లేదు, వాళ్ళు తినేసి వెళ్ళిపోతున్నారన్న. మా అమ్మకు అక్కర్లే వద్దు.
సరే నోయి పడేది పనా నోయి దా వెళ్ళిపోతుంది.
వేగంగా పని అవ్వదు.
మా వదిన అయితే వెళ్ళిపోయారండి. కరెక్ట్గా ఎనిమిది గంటలకు వెళ్ళారు. ఏం తినగంట వెళ్ళిపోయారు. బతిమలాడాము, వద్దు నాకు టైం అవుతుంది చెల్లి అన్నాడు, మెడిసిన్ ఇవ్వాలనేసి మర్రిపాలెం. అలాగే ఇలా ఇటువైపు దగ్గర కాబట్టి ఇటువైపు వచ్చాడు. బుజ్జిగాడికి పానీపూరి తెచ్చాడు, తినేసాడు. కొంచెమే తిన్నాడు, ఒక రెండు మూడు డొక్కులు తిన్నాడు, అంతకుమించి అయితే తినలేదు. ఎటు తర్వాత అనుకోకుండా నాన్స్ బుక్ అయిపోయినాయి, అవి క్యాన్సిల్ చేద్దామంటే మనకు మూడు వందలు పడిపోద్ది అన్నారు. అక్కడికి మూడు వందలు ఇచ్చిన బదులే మనం చక్కగా తినేస్తే బాగు కదని తినేసాము. ఇంకా అయిపోయింది కంప్లీట్, ఇంకా పడుకుని పోవడమే. మా బుజ్జిగాడికి విజిల్ ఒకటి దొరికింది, గై గై లోడుతున్నాడు. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తుంది. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపు రేపటి వీడియోలో కలుసుకుందాం. ముందుగా నా కర్రీ ఎలాగుందో కామెంట్ చేసి చెప్పండి వీడియో పెట్టాక.